జై. అవతార్ మెహర్ బాబాకి జై. ప్రీతం అవతార్ మెహర్ ప్రభుకి జై. శారద గారు ఇప్పుడు అద్భుతమైన సంకీర్తన చేశారు, చాలా చక్కగా చేశారు. ఆవిడ ఫీల్ అవుతూ బాబా వెనక్కి తరుముకుని వస్తుంటే, ఆవిడ కన్నీళ్ళు తెప్పిస్తుంటే, కవ్విస్తుంటే ఆ పడే మదనము, ఆ ప్రేమ ఒక గోపిక వలె కృష్ణుడి దగ్గరికి పాట పాడారు. ఈ రచయిత శ్రీనివాసరావు కూడా అద్భుతమైన రచయిత చేశారు. శ్రీనివాసరావు గారు రాసిన పాటల శైలి ప్రపంచంలో ఏ దేవుడికి రాయబడి ఉండవు ఆ పద్ధతుల్లో. మరి చాలా గొప్ప శైలిలో, స్టైల్లో డిఫరెంట్ వెరైటీగా ఉంటాయి. ఒక బ్లెస్సింగ్ శ్రీనివాసరావు గారు తెలుగు మెహర్ బాబా ప్రేమికులకి. అలాగే శారద గారు పాడిన పాట కూడా ఈ టచ్డ్ my heart. Sharada గారికి, శ్రీనివాస్ గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇక సబ్జెక్ట్కి వస్తే
జై బాబా అండి. జై బాబా అండి. Thank you అండి.
జై జై బాబా శారద గారు, జై బాబా అండి.
జై బాబా. జై
ఒక నాలుగైదు మూడు నాలుగు సంఘటనలు ఇరవై నిమిషాల్లో చెప్పాలనుకుంటున్నాను.
జై.
ఎందుకంటే బాబాని చూ చూపించాలని నా దృష్టి అంతే. అది గుంటూరులో ఎన్వి రమణయ్య గారు అని గుంటూరు సెంటర్ ఫౌండర్, మీకు చాలా మంది తెలిసే ఉంటుంది. ఆయన చాలా మూఢుడు, మూర్ఖుడు కూడా. మెహర్ బాబా దేవుడు కాదని ఖండించి ఖండించి మెహర్ బాబాకి పాదాక్రాంతుడైన ఒక చాలా గొప్ప బాబా ప్రేమికుడు రమణయ్య గారు. ఈయన బాబా దగ్గరికి అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాడు. ఈ రకంగా ఒకసారి ఒక ఆయనకి ఆలోచన వచ్చింది. అప్పుడు మెహర్ బాబా వారు పూనాలో ఆ గురుప్రసాద్లో ఉంటున్నారు అనుకోకుండా బాబా యొక్క బాడీ కూడా జరిగింది ఫిబ్రవరి ఇరవై ఐదు. వీళ్ళకి ఒక కోరిక వచ్చింది. చాలా మూర్ఖుడు, ఏదైనా అనుకుంటే చేసేస్తాడు, ఇంకా ఎవరు ఆపలేరు ఆయన్ని. మెహర్ బాబా వారికి పూనా వెళ్ళి గురుప్రసాద్లో బాబా పుట్టినరోజుకి తెల్లవారుజామునికి ఆయనకి దండేయాలి, అదే ఆయన ఆలోచన. వెంటనే కారేసుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు పూనాలో బాబాకి నిలువెత్తు గులాబీలు పూల దండ కొన్నాడు. అది బాబాకి వేయాలి. గురుప్రసాద్కి వెళ్ళాడు సాయంత్రం, రేపు తెల్లవారుజామున ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం. అప్పుడు ఆదికేరాన్ని చూశాడు గురుప్రసాద్. ఇప్పుడు వీడు వచ్చేసేటంటే వీడికి ఎలా తెలుసు బాబా ఎక్కడ ఉన్నట్టు? వీడు ఒక పట్టాన్ని వదలడం మనల్ని. బాబా చూస్తే తీవ్రమైన ఏకాంత ఏకాంతవాసంలో ఉన్నారు, ఇతను పెర్మిట్ చేస్తే చాలా ప్రాబ్లం అనుకున్నాడు. వచ్చి తల పట్టుకుని మాట్లాడు, ఎందుకే రమణ వచ్చాను అని. నువ్వేం బాధపడకు, మీరేం బాధపడకండి, నేను ఉండను ఇక్కడ, రేపు బాబా పుట్టినరోజు కదా. అవును, పుట్టినరోజు అయితే మాత్రం ఏంటన్నా? ఏం లేదు, పుట్టినరోజుకి బాబాకి ఒక గొప్ప పుష్పమాల కొన్నాను నేను, నేను ఇక్కడ ఉండను రాను, మీరేం భయపడకండి. తెల్లవారుజామున బాబాకి పుష్పమాల వేయడానికి వెళ్తారుగా మీరు, ఈ దండ వేయండి అని ఇచ్చాడు. అమ్మ గొడవ వదిలింది అనుకున్న రాజకీయ రాణి గారు బయటకు వెళ్ళిపోయిన రమణయ్య గారు లోపల తీసుకెళ్లారు దండ. మరి తెల్లవారుజామున ఐదు గంటలు అయింది. మెహరామాయి గారు బాబా గదిలోకి వెళ్ళి మెహరామాయి బాబాకి ఆ పుష్పమాల వేసింది. బాబా చల్లు చాలా పొట్టుంటే ఆయన కదా లార్డ్ కృష్ణ కదా, ఏం అడగడం మానేసి ఈ దండ చాలా బాగుంది, ఎక్కడిది అన్నారు. ఎక్కడిది అడగవలసిన ప్రశ్న అడిగాడు. మా మెహరామాయి చెప్పారు, బాబా నాకు తెలీదు, వాళ్ళు ఇచ్చారు అని. ఆదికారాన్ని పిలవము. ఈ ఈ దండ ఎక్కడి నుంచి ఎక్కడ కొన్నావు? బాబా కొనలేదు, ఈ ప్రేమికుడు గుంటూరు నుంచి వచ్చారు రమణయ్య, నీకు ఈ దండ వేయమని ఇచ్చారు. ఎంత బాగుంది దండ, వాడు ఉన్నాడా రమణయ్య? లేరు బాబా. వెళ్ళిపోయాడా? అయితే నువ్వు పోనా అంతా వెతికి అతను తీసుకురా అన్నాడు. అది కిరణ్కి చాలా కష్టమైంది, అతను వెతకడం కష్టం కదా, పంపించకుండా ఉండవలసింది అనుకున్నాడు. సరే బయటకు వచ్చి గురుప్రసాద్ ఆ గేట్ దగ్గరికి వచ్చి తచ్చాడుతుంటే ఎదురుండా ఏ కారులో రమణయ్య వచ్చున్నారో అదే కారులో తిష్ట వేసి కూర్చున్నాడు. చాలా మూర్ఖుడు, చెప్పాను కదా మొండివాడని. ఆ అలాగే కూర్చున్నాడు, అలాగే పడుకున్నాడు కారులో తెల్లవారులను. గబగబా వెళ్ళి ఆ రమణయ్య గారిని తట్టి, బాబా నేను రమ్మంటున్నారా అన్నాడు. అప్పుడు అన్నాడు, నీకు తెలీదా బాబా మాకు ఎటువంటి అవకాశం ఇస్తారో మీరు ఏమనుకున్నారు అని ఒక ఇంత గర్వంగానే తీసుకెళ్ళాడు. బాబా ఏకాంతవాసంలో ఉన్నా నీకు తెలీదా? ఏమంటే ఏకాంతవాసం అంటే మీ అందరికి కానీ తండ్రికి కొడుకు ఏంటి అన్నాడు ఆయన. సరే లోపలికి వెళ్ళాడు. బాబా రమణయ్య గారిని చూసి ఆనందపడ్డాడు, చాలా చిరునవ్వు నవ్వారు. రమణయ్య గారితో చెప్పారు, నువ్వు ఈ దండ నా మెడలో తీసుకుని మళ్ళీ నీ చేత్తో వేయమన్నారు. ఎంత అదృష్టం వచ్చిందంటే రమణయ్య గారికి ఆ చేత్తో ఆ దండ తీసుకుని మళ్ళీ తన చేత్తో బాబా మెడలో వేసి బాబా పుట్టినరోజు నాడు ఎవరికీ దొరకని గొప్ప అవకాశం మేధామయ వేసిన దండని మళ్ళీ తీసుకుని మెహర్ బాబా మెడలో వేసిన చాలా అదృష్టవంతుడు బాబా ఆయనకి అవకాశం ఇచ్చారు. మీకు తెలుసు, చాలా ఆయన చాలా బాబా గురించి అపార శ్రమ పడ్డాడు. మరి విజయవాడ గుంటూరు మధ్యలో సుమారు ఎకరన్నర స్థలంలో ఆయన పర్చేసి ఆ రోజుల్లోనే నలభై లక్షలు ఎంత పెట్టుకున్నారని చెప్పబడేది. గొప్ప బాబా సెంటర్ జపాన్ ఆర్కిటెక్ట్ ద్వారా వేయించడం, దాంట్లో ఉన్న విగ్రహమును రాజస్థాన్ నుంచి పాలరాతి తెప్పించడం చాలా గొప్ప విశేషాలు ఈ దండకు సంబంధించింది. మరొక విషయం చెప్తాను. మనందరికీ తెలుసు, రెంటాల సూర్యనారాయణమూర్తి గారు బాబాకి ఒక గొప్ప ప్రేమికుడు, సేవకుడు. ఆయన చేసినంత పని మన ఆంధ్రలో బహుశా ఎవరూ చేయలేదేమో అనిపిస్తుంది. ఆయన ఏ ప్రాంతంలో ఉన్నా ఎక్కడున్నా విశేష కృషి చేసి మెహర్ బాబా వారి యొక్క సత్యప్రేమ సందేశాలు చాటిన విషయం మీ అందరికీ తెలుసు. ఈయన నిజామాబాద్లో ఉన్నారు. అప్పుడు నిజామాబాద్లో గొప్ప బాబా సర్వీస్ చేస్తారు. అసలు ఈయన బాబా పరిధిలోకి ఎలాగొచ్చారని చెప్పుకుందాం ఒకసారి. ఏడు సత్యనారాయణ గారు మీకు తెలుసు, కాకినాడ. ఆయన గొప్ప బాబా ప్రేమికుడు, ఒక రకంగా భేదవాడే, ఏదో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తాడు, ప్రొఫెషనల్ ఇన్స్పెక్టర్ కింద రిటైర్ అయ్యారు. చాలా తక్కువ డబ్బులు వచ్చి పాపం ఆయన. కానీ ఆ సంచి మెడలో వేసుకుని రోడ్డు మీద తిరుగుతూ కనిపించిన వాళ్ళందరికీ మెహర్ బాబా భగవంతుడు, మెహర్ బాబా దేవుడు, జై బాబా అనండి అనేవాడు. ఇంకా తీరక వాళ్ళ ఇల్లు రైల్వే స్టేషన్ దగ్గర ఉండేది అనుకుంటాను. రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ రిక్షా రిక్షాల వాళ్ళందరికీ కొద్ది డబ్బులు ఇచ్చి అవతార్ మెహర్ బాబాకి జై అనిపించేవాడు. అంత పిచ్చి ఆయన పాపం, ఉన్న డబ్బులు కాస్తాయి. అక్కడ పిల్లలందరికీ చాక్లెట్ పంచిపెట్టి అవతార్ మెహర్ బాబాకి జై అనిపించేవాడు, ఇలాగ అనిపించేవాడు. ఈయనకి ఈయన పిల్లలు ఉన్నారు కదా, గంగరాజు గారని వీళ్ళ పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి వచ్చారు. గంగరాజు గారు ఎవరు తీరా రెంటాల సూర్యనారాయణ గారు తండ్రి గారే. రెంటాల సూర్యనారాయణ గారి నేటివ్ ప్లేస్ శ్రీరంగపట్నం రాజమండ్రి దగ్గర ఉన్నది కదా. తద్వారా ఆ గంగరాజు గారి ద్వారా రెంటాల సూర్యనారాయణ గారికి వచ్చింది. ఏడి సత్యరాజు గారికి ఇంకొక విషయం చెప్పాలి. వారి అబ్బాయి ఏడిద నాగేశ్వరరావు, ఏడిద గోపాలరావు ఇద్దరు ఉన్నారు. ఏడిద నాగేశ్వరరావు గారు ప్రతి సినిమాల్లో కూడా అనేక సినిమాలు తీశాడు నిర్మాతగా. మా నాన్నగారు ఒకటే కోరారు, ఒరే నువ్వు తీసిన సినిమాలో ఎక్కడో ఒకటి బాబా ఫోటో పెట్టరా గోడకి, అది నాకు చాలా ఎవరైనా. తద్వారా ఆయన తీసిన సినిమాలు మీకు తెలుసు, శంకరాభరణం, స్వాతిముత్యం, స్వయం కృషి, ఆపద్బాంధవుడు, తాయారమ్మ బంగారయ్య, ఎన్నో సినిమాలు సూపర్ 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 హిట్స్. ఆయన అంటూ ఉంటాడు, ఏమో నా సినిమాలన్నీ హిట్ అయినాయి. మా నాన్నగారు ఒకటే చెప్పారు, మరి బాబా ఫోటో పెట్టరా అన్నారు. నేను బాబా ఫోటో పెట్టాను, ఏదో గోడకి ఒకసారి జూమ్ చేసి చూపించు, అంతే నేను చేసింది. మా నాన్నగారు చెప్పినట్లు అద్భుతమైన సినిమాలు, సంగీత ప్రధానమైనవి, సాహిత్య ప్రధానమైనవి, మరి గొప్ప గొప్ప సక్సెస్ చేయడం అంటే అది బాబా గారి యొక్క ఆశీస్సులు, మహిమ అని అనుకుంటారా అని చెప్పాడు. అలాగే ఏడిద సత్యరాజు గారు గోపాలరావు అని ఒక అబ్బాయి ఉన్నారు. ఆ రోజుల్లో ఆకాశవాణిలో తెలుగు న్యూస్ రీడర్ ఆయన ఢిల్లీలో. తెల్లవారుజామున ఒక క్యాబ్ వచ్చి ఈయన తీసుకెళ్తూ ఉండేది. అదే క్యాబ్లో Malayalam news reader, Tamil news reader వీళ్ళందరూ తీసుకెళ్తుండేవాడు ఆయన. ఎప్పుడు కూడా గోపాలరావు గారు డైలీ కూడా ఫస్ట్ సీట్లో డ్రైవర్ పక్కన కూర్చున్నారు. ఇలా వెళ్తుండగా వెనకాల ఉన్న మలయాళం న్యూస్ రీడరు గోపాలరావు గారు మీరు వెనక్కి వచ్చి కూర్చోండి, నేను ముందు కూర్చుంటానండి ఎందుకన్నాడో మనకు తెలియదు. ఓకే, అలా వెనక్కి తిరిగి కూర్చున్న వెనక్కి వెళ్ళి కూర్చున్న తర్వాత ఈయన కన్నడ మలయాళం రీడరు ముందు కూర్చున్నారు. కొంతసేపు అయ్యేసరికి ఒక ఎదురుకుండా ఒక లారీ ట్రక్ వచ్చి చాలా డాష్ ఇచ్చింది. ఆ ముందు కూర్చున్న Malayalam news reader spot express spot death. అప్పుడు గోపాలరావు గారు చాలా కంగారు పడిపోయారు. హృదయం ఇది స్పందించింది, ఏంటి ఇలా జరిగింది అనుకుని ఆయన కూడా చెప్పారు. మా నాన్నగారు ఒకటే చెప్పారండి మాకు, మరి నువ్వు బయటికి వెళ్ళావు మెహర్ బాబా పేరు తెలుసుకోరా, జై బాబా అనుకోరా అన్నారు. ఆ రోజు కూడా నేను మెహర్ బాబా ఫోటోకి దండం పెట్టుకుని జై బాబా అనుకుని కారు ఎక్కడం జరిగింది. ఈ రకంగా తండ్రి ఆజ్ఞలు పాటించడం ద్వారా వీళ్ళు బాబా నామం కేవలం ఒక్కసారి తలుచుకున్న వాళ్ళ తండ్రి గారు చెప్పినట్లుగా వీరి యొక్క అనుభవాలు అపారం. అలాగే మరి ఆ గంగరాజు ద్వారా వాళ్ళ అబ్బాయి రెంటాల సూర్యనారాయణ గారికి బాబా విషయాలు అభినయం. అపర బాబా ప్రేమికుడు అయిపోయాడు. ఆయన ఎక్కడ పనిచేస్తున్నా కూడా బాబా నామాన్ని చట్టాడు. ముఖ్యంగా నిజామాబాద్లో చాలా సంవత్సరాలు చేశారు. ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ పడే మన ఇప్పుడు స్టేట్ ప్రెసిడెంట్ బూరుగుల రామకృష్ణయ్య గారు, అలాగే జనార్దన్ గారు అక్కడ నిజామాబాద్ నారాయణరావు గారు, ఇంకా ఎందరెందరో ఆ బహుశా ఎంఆర్కే శర్మ గారు కూడా అనుకుంటాను. ఇలా ఎందరో ఎందరెందరో బాబా ప్రేమికులై టాప్ లిస్ట్ లో నిలిచి మెహర్ బాబా కార్యక్రమాల్ని ఉవ్వెత్తున స్టేట్ లో నడిపిన విషయం మనందరికీ తెలుసు.
ఇప్పుడు రెంటాల సూర్యనారాయణ గారి విషయం ఎందుకు చెప్తానంటే, ఒకప్పుడు పూనాలో మెహర్ బాబా వారు దర్శనాలు ఇస్తారు. ఆ దర్శనాలకి చాలా మందిని బాబా ఆయన రెంటాల సూర్యనారాయణ గారు ప్రోగు చేసి ప్రతి వాళ్ళు ప్రోత్సహించి గురుప్రసాద్ చాలా మందిని తీసుకువెళ్ళారు. ఆ ఆ పిల్ల తెలుసున్న వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా చెప్పారు బాబా దేవుడు అని. అలా తెల్లవారుజామున ఆ ఎర్లీ మార్నింగ్ సూర్యనారాయణ గారు సైకిల్ మీద వెళ్తుండగా ఎదురుకుండా ఒక బక్క బలాస ఒక వ్యక్తి ఆ ఒక పంచి చొక్కా లాల్చి ఉన్నవాడు వెళ్తున్నాడు, నిరుపేద సామాన్యంగా ఉన్నాడు. ఆయన ఆపి, ఏమంటే మీకు తెలుసా దేవుడు ఉన్నాడు? దేవుడు ఎందుకు లేడు ఉన్నాడు? దేవుడు ఉండడం కాదండి, పూనాలో ఉన్నారు, ఇప్పుడు ఆయన పేరు మెహర్ బాబా. నాకు తెలియదు. అయితే ఓ పని చేయండి, ఆయన రేపు దర్శనాలు ఇస్తున్నారు, మేము ఆయన దర్శనానికి వెళ్తున్నాం, మీరు కనుక రాదలిస్తే, దేవుని చూడదలిస్తే రాత్రి పది గంటలకి మీరు నిజామాబాద్ రైల్వే స్టేషన్కి రండి, నేను మీకోసం టికెట్ తీసి ఉంటాను, మీరు తీసుకోక్కర్లేదు, నేను గేట్ దగ్గర ఉంటాను. ఇంకెందుకు కొద్దిగా ఆసక్తి వచ్చింది, ఏంటి ఇలా పిలుస్తాడు తలం తలంపుగానే. కానీ పాపం నిజామాబాద్ తాండూరు అనే ఊళ్ళో ఉంటాడు, నిజామాబాద్కి దగ్గర. ఈయన పేరు శంకరయ్య గారు. అక్కడ ఆ ఊర్లో కొద్దిగా అక్కడి నుంచి తెచ్చేదో కలపో మరి కట్లు అమ్ముతారు ఈయన. ఏదో చిన్న వ్యాపారం సాగి సాగినట్టు సాగుతుంది. కొంతమంది కొనుక్కున్న వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చేవారు కాదు, ఎప్పుడో బాకీలు పెట్టేవారు. ఇలా బాధపడుతున్నాడు. ఎప్పుడైతే మన నారాయణరావు మన రెంటాల సూర్యనారాయణ గారు చెప్పారో ఆ రోజు వసూలుకి వెళ్ళిన చోట మూడు నాలుగు చోట్ల ఎన్నో నెలల నుంచి ఇవ్వాల్సిన డబ్బులు శంకరయ్య గారు సారీ అండి మీకు ఇవ్వాల్సిన డబ్బు ఇస్తున్నాను. ఆశ్చర్యపోయాడు, చాలా డబ్బులు వసూలైనవి. అయితే మెహర్ బాబా నన్ను రమ్మంటున్నారేమో అనుకున్నాడు తాండూరు శంకరయ్య గారు. అలాగే ఇంటికి వెళ్ళిపోయి తాండూరు వెళ్ళిపోయి వాళ్ళకి ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ కొని కొన్ని అప్పులు తీర్చి సంతోషంగా తన సొంత డబ్బులు ఉన్నాయి ప్రయాణానికి హాయిగా నిజామాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళారు. అక్కడ సూర్యనారాయణ గారు రెడీగా ఉన్నారు టికెట్ రెంటాల వారు టికెట్ తీసి, సార్ నేను వచ్చాను, చాలా సంతోషం వచ్చాను. అయితే ఇదిగో టికెట్, నాకు టికెట్ ఊరికే వద్దు, నాకు బాబా డబ్బులు ఇచ్చారు అని డబ్బులు తిరిగి ఆయనకి ఇచ్చేసాడు. టికెట్కి గట్ట గట్టికి దగ్గర ఉన్నాయి మన తాండూరు శంకరయ్య గారి దగ్గర. పునః గురుప్రసాద్ వెళ్ళారు. ఆ అద్భుత రూపం, ఆ విశ్వ ఆ భగవంతుడి యొక్క ఆ విష్ణుమూర్తి యొక్క రూపం, తేజస్సు, శ్రీరామచంద్రుడి యొక్క రూపము తాండూరు శంకరయ్య గారి మనసును ద్రవింపజేసి ఈయన నిస్వార్థ నిరుపేద సామాన్య భక్తుడు. మరి బాబా ఈజీగా ఆకట్టుకున్నారు శంకరయ్య గారిని. ఆ రోజు దర్శనాలు బాబా దగ్గరికి ఒకళ్ళు రమ్మంటున్నారు. అందరూ కూడా ఒక్కొక్క పూలమాల పట్టుకుని బాబా మెడలో దండేయడానికి ఉన్నారు. మన తాండూరు శంకరయ్య గారి చేతిలో డబ్బు దండ లేదు. కారణము డబ్బులు లేవు కొనుక్కోవడానికి. అయ్యో నా దగ్గర కూడా డబ్బులు ఉంటే నేను కూడా దండ వేస్తున్నాను మెహర్ బాబా వారి మెడలో అని మనసులో అనుకుంటున్నాడు. అందరూ ఒక్కొక్క ఒకరొక్కరుగా వెళ్ళి మెహర్ బాబా మెడలో దండ వేస్తున్నారు. తండ్రు తాండూరు శంకరయ్య గారు వంతు వచ్చింది. చాలా సిగ్గుపడి వెళ్తున్నాడు, దండ వేయలేదని. బాబా చూశాడు. ఒక్కసారి లైన్ ఆపమన్నారు క్యూ. ఈయన తండూరు తాండూరు శంకరయ్య గారిని చూసి ఎరుతున్నా, the very great soul, గొప్ప ఆత్మీయత మామూలు వాడు అనుకుంటున్నారు ఆయనలో అనుకుని ఏం చేస్తారో తెలుసండి, మెహర్ బాబా తన మెడలో ఉన్న దండని తీసి ఆ తాండూరు శంకరయ్య గారు మెడలో వేశారు. ఈ రకంగా తాండూరు శంకరయ్య గారు తబ్బిబ్బైపోయి ఆనంద బాష్పాలు కురుస్తూ, దేవదేవుడు నేను దండ వేయలేదని బాధపడుతుంటే సాక్షాత్తు భగవంతుడే నా మెడలో దండ వేశాడని ఆయన ఆనందమునకు అంతు లేదనుకోండి. ఆ రోజు ఆయన అప్పటి నుంచి కూడా ఆయన తీవ్రమైన బాబా యొక్క సత్యములు తెలుసుకుని ఉద్ధరించబడ్డాడు, తీవ్ర నిజమైన భక్తుడు అయ్యాడు. మరొక సంఘటన చెప్తాను. ఇంగ్లాండ్లో లండన్లో ఒక సైంటిస్ట్ ఉన్నాడు. ఒక గొప్ప రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లో పనిచేస్తున్నాడు యువకుడు. వాళ్ళు డిఎన్ఏ మీద బయలాజికల్ రీసెర్చ్, డిఎన్ఏ మీద రీసెర్చ్ చేస్తున్నారు. ఇతనికి ప్రాణశక్తి గురించి తెలుసుకోవాలని ఊహ ఉంది. ఎంత డిఎన్ఏ వరకు వెళ్ళినా ప్రాణశక్తి ఇప్పుడు కనిపెట్టడం లేరు, అది సైన్స్ పరిధిలో లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి అప్పుడు అడిగారట, ఏమని అడిగారు, ఏమిటా నువ్వు లైఫ్ ఫోర్స్ మీద చేస్తానంటున్నావు ప్రాణశక్తి మీద, ఇది అసాధ్యం, నీ వల్ల కాదు, మరి ఏం చేయమంటావు? అయితే ఇటువంటి విషయాలు సైన్స్కి అతీతంగా ఉంటాయి. ఒకసారి మీరు వీలైతే టిబెట్లో ఒక బౌద్ధ గురువు ఉన్నాడు. ఆయన ఈ విషయాల మీద చాలా చాలా గొప్ప శక్తివంతుడు, ఈ విషయాలు మీకు నేర్పగలుగుతాడు, తెలుసుకోగలుగుతారు. మరి ఎలాగ అక్కడికి వెళ్దాం, నువ్వేం బాధపడకు. అక్కడ దాని అక్కడే టిబెట్ దగ్గరే మా నాన్నగారి కూడా మా కుటుంబం ఉంది. మా నాన్నగారికి ఆ బౌద్ధ గురువు తెలుసు, నువ్వు మా నాన్నగారిని కలువు, ఆయన బౌద్ధ గురువు దగ్గరికి తీసుకెళ్తాడు అని అన్నారు. సరే, ఈయన వెళ్ళి వాళ్ళ నాన్నగారిని కలిసి, యంగ్ సైంటిస్ట్ ఫిలిప్స్ బార్నీ పేరు, ఈ ఫిలిప్స్ ఆ బౌద్ధ గురువు దగ్గరికి వెళ్తాడు. ఒక గుహలో ఉంటుంది. ఆ బౌద్ధ గురువు చాలా అందంగా చాలా తేజస్సుగా ఉంటాడు. ఇతను చూడగానే ఆ బౌద్ధ గురువు గుర్తుపెట్టి, మీరు ఫిలిప్స్ లండన్ నుంచి వచ్చారు, కానీ మీరు ఏదైతే తెలుసుకోగలని వచ్చారో అది మీకు చాలా కష్టం తెలుసుకోవడం, అది సైన్స్కి మేధస్కి అతీతమైన శక్తి, ఆధ్యాత్మిక శక్తి అది అని చెప్పి, అది మాకు ఎలా తెలుస్తాను, మీకు నిరూపిస్తాను ఉండన్నారు ఆయన ఆ బౌద్ధ గురువు. అప్పుడు అలా పాకుతున్న కీటకాన్ని పట్టుకుని బల్ల మీద పెట్టి ఆ బౌద్ధ గురువు చెయ్యి గట్టిగా కొట్టి ఆ కీటకాన్ని చంపేస్తాడు. ఇదేంటి కీటకాన్ని చంపాడని బాధపడతాడు. ఒక రెండు మూడు నిమిషాలు పోయాక ఆ బౌద్ధ గురువు తన యొక్క చేతి వేలు పెట్టి ఆ కీటకం మీదకి బ్లూ లైట్ వెళ్తుంది ఇతని శక్తి ఇతని బాడీలోంచి. మళ్ళీ కీటకం రేపటి ప్రాణము తెచ్చుకుని రెపరెపలాడుతూ రయ్యమని ఎగిరిపోయింది. ఆశ్చర్యపోయాడు. ప్రాణశక్తి సైన్స్ ప్రకారం లేదు, సైన్స్ అధిగమించిన వారికి, దాన్ని దాటిన వారికి మాత్రమే ఆ ప్రాణశక్తి ఉంటుంది. ఇది ఎలా వస్తుందంటే టోటల్ కాన్సన్ట్రేషన్ ఇది. ఎందుకంటే మనకి వంద వ్యవహారాలు ఉంటాయి, వంద వ్యవహారాల మీద మన దృష్టి, మన శ్రద్ధ బాబా ప్రేమికుడైన ఎవరిలో నిజమైన సాధకుడు ఉంటాడో అది భక్తుడు బాబా అనండి వేరే అన్న. సాధకుడు యొక్క లక్ష్యం ఏంటంటే తను సాధిస్తున్న యాస్పిరేషన్ ఆ గోల్ మీదే సమస్త దృష్టి పెడతాడు. అతని పిల్లలు ఆయన యొక్క దృష్టి ఆయన ధ్యానమే, భార్య ఆయన ధ్యానమే, భర్త ఆయన ధ్యానమే, ఉద్యోగం ఆయన ధ్యానమే, సంపాదన ధ్యానమే, పేరుకు పేరు ఏమీ లేవు. సింగిల్గా ఆ ఇంటర్నల్ పవర్ అంతా కలిపి నిస్వార్థంగా సింగిల్ పాయింటెడ్ అయిపోద్ది. మనం దీన్ని ఎలా ఎగ్జాంపుల్ చెప్పచ్చు అంటే, సూర్యరశ్మి చాలా వేడిగా ఉంటుంది మనకు తెలుసు, కానీ ఆ సూర్యరశ్మి దేన్ని తగలబెట్టదు ఎంత వేడిగా ఉన్నా. కానీ ఒక పెద్ద భూతద్దమ్మను తీసుకుని ఆ సూర్యరశ్మి ఆ కిరణముల్ని కింద ప్రసరింపరా చేసి కింద ఒక కాగితం ముక్క పెడితే కొంతసేపట్లో కాగితం కాలిపోతుంది. కారణము, విస్తృతమైన సూర్యకిరణములను ఒకే చోటుకి తీసుకొచ్చి ఒకే పాయింట్ మీద కాన్సన్ట్రేట్ చేసినప్పుడు ఆ యొక్క విచిత్ర ఆ శక్తి అక్కడ బహిర్గతమై మనకి ఫిజికల్ గా ఫిజిక్స్ రుజువు చేస్తున్నది. మనం కూడా స్పిరిచువల్ ఎనర్జీ అనండి, మోరల్ ఎనర్జీ అనండి, సోల్ ఎనర్జీ అనండి, ఎన్నో మాట్లాడతాం. కానీ ఆ మాటలు దండగా ఒకే ఒక దాని మీద పెట్టి సంవత్సరాల కొద్దీ ఉంటే సాధకులకు వచ్చింది వస్తుంది. అది అది ముక్తి కాదు, రియలైజేషన్ కాదు. డౌ కొన్ని different stages, power of God, power of spirituality తెలియడానికి కొన్ని ఫండమెంటల్ విషయాలు మనమైనా సాధించవచ్చు. అలా చేయడం ద్వారా సింగిల్ పాయింటెడ్ కాన్సన్ట్రేషన్, మనం కూడా ఏం చేస్తాం మేఘ మీద సింగిల్ పాయింటెడ్ కాన్సన్ట్రేషన్. ఇప్పుడు పాడిన వాళ్ళందరూ ఎందుకు పడుతున్నారు? Single point concentration. ఇప్పుడు ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఎప్పుడు ఎన్ని నెలల నుంచి చేస్తారు? అదే అందమైన మాటలు, ఎంతో శుద్ధి అయిన మాటలు వాళ్ళు ఎంకరేజ్ చేయడం పని బాబా పనే వీళ్ళకి ఎంతసేపు చేస్తున్నా. ఎందుకు చేయగలుగుతున్నారు? మిగిలిన వాళ్ళకి, వాళ్ళ తోటి వాళ్ళకి నగల మీద పిచ్చి, చీరల మీద పిచ్చి, భవంతుల మీద పిచ్చి, బంధువుల మీద పిచ్చి, బంధువుల మీద ద్వేషం. వీరందరూ కూడా రియల్ ఆస్పిరెంట్స్. మన స్త్రీలందరూ కూడా బాబా మీద మాత్రమే పెట్టి, బాబా కార్యక్రమం మీద మాత్రమే పెట్టి, బాబా సత్యమును మాత్రమే స్వీకరించి, బాబా సత్యమును మాత్రమే అందరికీ సంతోషంగా వ్యక్తీకరించి దాంట్లో జీవిస్తున్న వాళ్ళు కనుక దీన్ని సింగిల్ పాయింటెడ్ డివోషన్ అంటారు. మనది లవ్ అంటాం కూడా, సింగిల్ పాయింటెడ్ డివోషనే కాదు, లవ్ లో లక్షలాది డివోషన్స్ కలిపి ఉన్నాయి. ఈ రకంగా ఆ సాధువు సైన్స్ కంది ఈ రీతిలో ఇతనికి అర్థమైంది. అది సింగిల్ పాయింటెడ్ కాన్సన్ట్రేషన్ మూలంగా అతనిలో ఉన్న ఆ ప్రాణశక్తిని ఒక చోటకు తీసుకొచ్చి వేరే చోటకి ప్రాణం పోయగలిగాడు. ఇది బౌత్ ఫిజికల్ నార్మల్ పెద్ద బాల శక్తి అంటే స్పిరిచువాలిటీలో ఇవి ఇలాగే ఎక్స్పాండ్ అయిన కొద్దీ యూనివర్సాలిటీ వస్తుంది కదా, ఇన్ఫినిటీ. అది బాబా మనకి ఈజీగా ఇచ్చారు, మనం ఎంత శ్రమ పడకుండా. అప్పుడు ఆ సాధువు ఫిలిప్తో చెప్తారు, నాయన ఇంకా నీకు పరిపక్వత రాలేదు, ఇంకా నువ్వు కొంతకాలం ఆగు, నువ్వు లండన్ వెళ్ళిపోయి యూనివర్సిటీ నీ యొక్క రీసెర్చ్ కొనసాగించు, కొంతకాలం పోయాక మళ్ళీ ఆగి నన్ను కలవమంటాడు. అతను అలాగే వెళ్ళిపోయి అతను రీసెర్చ్ కొనసాగిస్తున్నారు. ఒక సంవత్సరం అయిందో రెండు సంవత్సరాలు అయిందో ఇతను మళ్ళీ ఇంటర్నల్ ప్రాంప్టింగ్ వచ్చింది. నేను వెళ్ళి ఆ టిబెట్ గురువు గారిని కలవాలి ఇప్పుడు అనుకున్నాడు మనసులో. ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆశ్చర్య, ఆ గురువు గారు ఇప్పుడు ఆ అంతిమ గడియల్లో మంచం మీద ఉన్నారు. ఎవరి గురించో ఎదురు చూస్తుండగా ఉన్న ఆయన బహుశా ఫిలిప్స్ గురించి ఎదురు చూస్తున్నాడేమో, మళ్ళీ రమ్మని మాట ఇచ్చాడు. ఆయన వచ్చే వరకు ఉండాలి కదా, మాట తప్పరు కదా ఆధ్యాత్మిక వ్యక్తులు. రాగానే కరుణతో చూసి, నాయన, నీవు నా నువ్వు అడిగింది నా వల్ల కాదు, చాలా గొప్ప విషయం అడిగో. ఈ స్పిరిచువాలిటీ అంతా కలిపి ఒక గొప్ప వ్యక్తి నీకు పూనాలో వెళ్తే దొరుకుతాడు, పూనాలో నీకు నిజమైన గురువు దొరుకుతాడు, వెళ్ళిపో అని ప్రాణం వదిలేశాడు. ఆశ్చర్యపోయాడు. పూనా వెళ్తాను, ఎవరు గురువు, ఆయన పేరు తెలీదు, ఆధ్యాత్మిక గురువు ఎవరు? ఫ్రెండ్స్ అందరూ చెప్పారు భారతదేశంలో బైరాగులకి కొరత లేదు, కానీ చాలా మంది మోసగాళ్ళే, నువ్వు వాళ్ళ చేతుల్లో పడకు, వాళ్ళ మోసానికి నువ్వు గురి కాకు అని చెప్పారు. అధైర్యపరిచారు వెళ్ళొద్దని. ఇతను దీక్షతో లండన్ వెళ్ళి మళ్ళీ సెలవు తీసుకుని పూనా వెళ్ళాడు. పూనాలో హోటల్లో రూమ్ తీసుకున్నాడు. పూనా అంతా కూడా గాలించి గాలించి ఎక్కడ గుడులు ఉన్నాయో, ఎక్కడ మసీదులు ఉన్నాయో, ఎక్కడ చర్చిలు ఉన్నాయో, గురుద్వారాలు ఉన్నాయో, అనేక చోట్ల వెతికి మఠములు ఉన్నాయో, స్వామీజీలు ఉన్నారో అన్ని చోట్లకి వెళ్ళి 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 వెతికాడు. ఇతని మనసును ఆకర్షించలేదు ఎవరు కూడా. ఇతనికి కావాల్సిన కాదనుకున్నాడు. ఎన్ని రోజులు వెతికినా ఆ గురువు చెప్పిన, ఆ బౌద్ధ గురువు చెప్పిన ఆ లక్షణము గల వ్యక్తి అతనికి తారసపడలేదు, హార్ట్ స్పందించలేదని మనం తెలుసుకోవాలి. విసుగుపోయాడు. ఇలా పది రోజులు అయింది. వచ్చేసరికల్లా హోటల్ మేనేజర్ అన్నాడు, సార్ మీకు దొరకలేదనుకుంటాం, పలానా చోట గురువు ఉన్నారు వెళ్తానని. చాలా సీరియస్ అయ్యాడు. నువ్వు చెప్పిన దానికి వంద మంది ఇంకా పై వాళ్ళని కలిశాను, ఇంకా నాకు చెప్పకండి, నేను మార్నింగ్ వెళ్ళిపోతున్నాను, నేను విసిగిపోయినాను వెళ్ళిపోయి రాత్రి తలుపేసుకుని పడుకున్నాడు. పది పదకొండు గంటలకి మళ్ళీ ఆ హోటల్ మేనేజర్ తలుపు తట్టాడు. తలుపు తీసి ఆ మిస్టర్ ఫిలిప్స్ చాలా సీరియస్ అయ్యాడు. నేను చెప్పాను కదా, ఇంకా నాకు ఎవరి పేరు చెప్పొద్దని నేను వెళ్ళిపోతాను రేపు, నేను రాలేదు, నాకు కోసం రాలేదు, ఇవెవరో మిమ్మల్ని కలవడానికి వచ్చారు. పక్కన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన are you Mister Philips? Yes, I'm Philips. మీకు మెహర్ బాబా వారి నుంచి మెసేజ్ ఉంది, మీరు బాబా గురుప్రసాద్లో ఉన్నారు, మీ పేరు ఫిలిప్స్ అని చెప్పారు మాకు. మీరు రేపు ఉదయం ఎనిమిది గంటలకి ఉన్న గురుప్రసాద్లో బాబా యొక్క దర్శనం తీసుకునే అవకాశం మీకు ఇచ్చారు అని బాబా చెప్పారు అని ఆ వచ్చి నాకు అంత కూడా చెప్తాడు. నా పేరు మీకెలా తెలుసు? హోటల్ మేనేజర్ అడుగుతూ నువ్వు చెప్పావా? నేను చెప్పలేదు. మీకెలా తెలుసు? నాకు తెలియదు, బాబా చెప్పారు. ఇది విచిత్రంగా ఉంది. అయితే పంపాడు. ఇది పెద్ద రకం మోసం అనుకున్నాడు. తలుపేసాడు, సీరియస్గా పడుకున్నాడు. అసలు ఇది వెళ్ళడం దండగ, ఇటువంటి వాళ్ళకి వెళ్ళకూడదు అనుకున్నాడు. వెళ్ళకూడదు అనగానే ఆ రూమ్లో ఫోన్ రింగ్ అయింది. ఎత్తి చూశాడు. మిస్టర్ ఫిలిప్స్, మీరు చాలా సందేహంగా ఉన్నారు, అనుమానంగా ఉన్నారు, అందుకు మీ మా మా మాస్టర్ మీకు రేపు ఇచ్చిన ఇంటర్వ్యూ క్యాన్సిల్ చేశారు, మీరు రేపు గురుప్రసాద్ రావాల్సిన అవసరం లేదు. ఆశ్చర్యపోయాడు వెంటనే. ఇక్కడ ఎవరు మీడియా లేదు, ఎలా తెలిసింది? మదన పడుతూ మదన పడుతూ నమ్మలేకపోయాడు. ఏం చేయాలో సంఘర్షణ. అలా నిద్రపోయాడు. రాత్రి కలలో ఆ బౌద్ధ గురువు కనిపించి, పిచ్చివాడని ఆయన, నువ్వు వెతుక్కున్నది ఆయనే, నేను చెప్పింది ఆయనే, ఆయన రమ్మంటే నువ్వు రానంటావా, నువ్వు వెళ్ళింది దానికోసం నేను చెప్పింది అని వెంటనే లేచిపోయి ఆనంద బాష్పాలు కార్చి, అయ్యో గొప్ప గురువు నాకు లభించాడు అని మనసులో అనుకుంటాడు. ఉదయమే లేచి తయారైపోయి ఆయన చెప్పిన టైం కంటే ఒక అరగంట ముందే గురుప్రసాద్కి చేరుకుంటాడు. ఏదో గురువు గారు చిన్న గురువు గారు అనుకున్నాడు ఇతను. ఇలా చూస్తే గురువు ప్రసాద్ యొక్క పెద్ద పెద్ద గేట్ల ముందు రోడ్లంతా కిటకిటలాడిన ప్రేమికులు, భక్తులు, విజిటర్స్తో నిండుంది. అయ్యో బాబోయ్, ఇంత గొప్పవాడైనా ఏదో నేనేదో వెళ్ళిపోతున్నాను, నాకంట నేనే గొప్పవాడిని అనుకుని అనుకుని ఆ గేటు దగ్గరికి వెళ్ళి తను వెళ్ళిన ట్యాక్సీ దిగి దిగుతున్నాడు. ఈలోగా లోపల నుంచి బాబా ఒక అమెరికన్ లవర్ని గేటు దగ్గరికి పంపాడు. వెళ్ళి are you mister Philips అన్నాడు. Yes I'm Philips. బాబా మేము లోపల రమ్మంటున్నాడు, ఇంకా టైం ఇంకా టైం ఉంది కదా, లేదు రమ్మంటున్నారు. ఆగండి అయితే నేను ట్యాక్సీ వాళ్ళకి డబ్బు ఇస్తాను, నేను ఛార్జ్ ఇస్తాను. నో నో, మీ దగ్గర డబ్బులు లేవు, మాకు బాబా చెప్పే డబ్బులు ఇవ్వమని. నా దగ్గర డబ్బులు లేకపోవడం ఏంటి అని జేబులో చూసుకుంటే పర్సు లేదు. తలుపుకుంటే వచ్చేటప్పుడు రూమ్లో మర్చిపోయాడు ఆ పర్సు. అయిపోయి నా దగ్గర పర్సు లేదని విషయం కూడా మేర బాబాకి తెలుసు, నేను వచ్చాను విషయం తెలుసు అని వెంటనే ఆ అమెరికన్ లవరే ఆ క్యా ఆ ట్యాక్సీకి మనీ పే చేస్తాడు. వడివడిగా లోపలికి వెళ్తాడు. ఈ వచ్చిన ఫిలిప్స్కి అమ్మ బాబాయ్ దేవదేవుణ్ణే కలుసుకో కలుసుకుంటున్నాను, స్పిరిచువల్ సుప్రీమసీ సుప్రీంని కలుసుకుంటున్నాను, లవ్ సుప్రీంని కలుసుకుంటున్నాను అని మనస్సులో చాలా సైంటిస్ట్ కనుక అన్వేషణలో ఉన్నాడు కనుక అతను తబ్బిబ్బైపోతే అలా ఈడ్చుకుంటూ బాబా బాబా దగ్గరికి వెళ్ళాడు. బాబా తేజస్సు చూడగానే కరుణ, ఆ తేజస్సు గల హృదయం ముఖము, ఆ చిరునవ్వుల ముఖము, ఆ చాచి ఉన్న చేతులు, మెత్తడి చేతులు, తల్లి చేతులు చూడగానే అమాంతం బాబా చేతుల్లో పడిపోతాడు. బాబా పాదాల దగ్గర కూర్చోబెట్టుకుంటారు. అక్కడ మ్యూజిక్ అది జరుగుతుంటుంది. బాబా విను విను అంటుంటాడు. వెంటనే టిఫిన్ బాబా అంటారు, బ్రేక్ఫాస్ట్కి వెళ్ళు. నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదని కూడా బాబాకి తెలుసు. లోపలికి వెళ్ళి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ వచ్చి కూర్చోమంటే కూర్చుంటారు. అన్ని చెప్పిన తర్వాత స్పిరిచువాలిటీలో గొప్ప దేశం నీకు తెలుసా? తెలియదు. గురువు చెప్పిన ఆజ్ఞలు ఎందుకు ఏమిటి అని చెప్పకుండా అది తూచా తప్పకుండా ఆచరించడము నిజమే బాబా, తప్పక ఆచరిస్తాను. నువ్వు ఆచరిస్తావు నేను చెప్పింది తప్పక ఆచరిస్తాను. అయితే నువ్వు ఇప్పుడు లేచిపో, వెళ్ళిపో, నువ్వు బొంబాయి వెళ్ళిపోయి వెంటనే లండన్ వెళ్ళిపోయి ఫ్లైట్ మీద, అది నా ఆజ్ఞ అంటాడు. నిరాశపడ బాబా అంటారు అలా నిరాశపడిపోతాడు. ఆ అద్భుత అమృతం ఇప్పుడే కదా దొరికింది, ఆనందం ఇంకా చవిచూచపడి చూడబోతున్నాడు కదా దేవదేవుడికి. చిన్నపిల్లవాడు తల్లిని తప్పిపోయి ఎన్నో సంవత్సరాల తల్లి దగ్గరికి వెళ్తే ఆ తల్లిని వదలబుద్ధి వేస్తుందా? పాపం తల్లికి మాత్రం వదలబుద్ధి వేస్తుందా? పంపిస్తుంది బాబా పంపిస్తారంటే ఎంత త్యాగమైన ఆ ఫిలిప్స్ కదలలేకపోతాడు. కానీ ముందే బాబా ప్రామిస్ తీసుకున్నారు కదా. కొంతసేపు ఉండి బాబా ఆశీస్సులు తీసుకుని వెనక్కి తిరిగి చూస్తూ చూస్తూ ఎక్కి ఎక్కి ఏడుస్తూ చూస్తూ బయటకు వచ్చి ఆదికి అరేంజ్మెంట్ చేయమంటారు. ఓ నన్ను నుంచి బొంబాయి వెళ్ళిపోతాడు. ఫ్లైట్ అరేంజ్మెంట్స్ కూడా చేస్తారు వీళ్ళు. సేమ్ డే ఫ్లైట్లో అరేంజ్మెంట్స్ ద్వారా లండన్ వెళ్ళిపోతాడు. ఎందుకు ఇలా పంపారో తెలియదు. వెంటనే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్కి వెళ్తాడు, వాళ్ళ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. అక్కడ వాళ్ళు అక్కడ పెద్ద ఆఫీసర్లు వచ్చి, ఫిలిప్స్ నువ్వు చాలా అదృష్టవంతుడివి, నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ప్రమోషన్ నీకు గ్రాంట్ చేస్తుంది ప్యానల్.
ఇక ఒక విషయం చెప్పనా, నీవు ఒక గంట ఆలస్యంగా వచ్చిన ఈ రోజు నీ యొక్క నీ యొక్క ప్రమోషన్ క్యాన్సిల్ చేసి నీ తర్వాత ఆర్డర్లో ఉన్న వాళ్ళకి సక్సీడింగ్ పర్సన్స్కి ఇచ్చి ఉండేవాళ్ళం. నిన్ను ఏ భగవంతుడు పంపాడు, ఎవరు నీ ఎడలు ఉన్నారు, కానీ నువ్వు చాలా తొందరగా వచ్చావు, రిసీవ్ చేసుకున్నా. మరొకసారి మెహర్ బాబా వారి యొక్క విజ్ఞ సర్వ విజ్ఞత, ఆ సర్వ ప్రేమ, సర్వవ్యాపకత్వము, ఆమ్నిపొటెన్స్, ఆమ్ని ప్రెసెన్స్, ఆమ్నిసెన్స్. భగవంతుడు సర్వవ్యాపకుడు, భగవంతుడు ఒక రూపము కాదు, సర్వము వ్యాపించిన వాడు భగవంతుడు, అతని రూపం. సర్వము omni present, omni omni omnipresent, omnipotent, omniscient, సమస్తము తెలుసు, ఆయన తెలియంది ఏమీ లేదు. ఆమ్నిపోటెంట్, ఏదైనా చేయగలవాడు, సర్వశక్తి మరి భగవంతుడు. ఈ మూడు లక్షణములకు అలవాడు భగవంతుడు, రూపంతో సంబంధం లేదు. మెహర్ బాబా వారు తన సర్వవ్యాపకత్వాన్ని ఎక్కడో ఉన్న లండన్లో ఉన్న వ్యక్తిని చూశారు. అదే విధంగా ఆ అతను రప్పించుకున్నారు. ఆ సర్వజ్ఞత అది అతనికి ఆ ప్రేమాశీస్సులది తిరిగి పంపించారు. అది సర్వశక్తిమయుడు. ఈ మూడు లక్షణములు కల మెహర్ బాబాని ఆ ఫిలిప్స్ వేణోల కీర్తించి నిరంతరం బాబా ప్రేమికుడయ్యాడు. జై బాబా. అవతార్ మెహర్ బాబా కి జై. అవతార్ మెహర్ బాబా కి జై. అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా.
జై బాబా అండి. విజయసారథి గారు చాలా చక్కటి విషయాలను వివరించారు మాకు. ఒక ప్రేమికుడికి మెహర్ బాబా పైన ఉన్న భక్తి, అపరూప అపూర్వమైన భక్తి ఎలా ఉంది అనే సన్ ఆ ఉదాహరణలన్నీ ఒక చక్కటి సంఘటనలతోటి చెప్పారు. రెంటాల సూర్యనారాయణ గారు, రామ రమణయ్య గారు ఇలాంటి చక్కటి భక్తుల యొక్క ప్రేమను, ఎంత గొప్పటి గొప్ప ప్రేమ ఉన్నది వాళ్ళకి బాబా పైన అని చక్కటి ఉదాహరణలతోటి ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే మెహర్ బాబాకి తన ప్రేమికుల పైన ఎంతటి ప్రేమ ఉంటుంది అనే విషయాల్ని కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి మీకు. జై బాబా.